అదే సమ్మిట్, అక్కడికి వెళ్ళాలి.
హిమాలయాల ట్రెక్కింగ్లో భాగమైన ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న 12,500 అడుగులు ఎత్తైన కేదారకంఠ పర్వతారోహణ చేసిన మొట్టమొదటి ఆంధ్రుడిగా తాను నిలవడం ఎంతో ఆనందంగా ఉందని అడపా దుర్గాప్రసాద్ అన్నారు. -21 డిగ్రీల ఎముకలు కొరికే చలిలో డిసెంబర్ 11వ తేదీన ఈ ట్రెక్కింగ్ చేశానని అన్నారు. The crazy mountaineers ద్వారా సర్టిఫికెట్ ఆఫ్ అకాంప్లిమెంట్ అవార్డు తీసుకున్న తొలి విశాఖవాసిగా తనకు గుర్తింపు రావడం ఎంతో గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నానని దుర్గాప్రసాద్ అన్నారు. కేదారకంఠ ట్రెక్కింగ్ భారతదేశంలో గొప్ప అచీవ్మెంట్గా గుర్తిస్తారని అన్నారు. ఈ సందర్భంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు దుర్గాప్రసాద్ని శాలువతో సత్కరించి అభినందనలు తెలిపారు.
నా పేరు ఏ దుర్గాప్రసాద్. నేను ఏపీ తరపున ట్రెక్కింగ్కి వెళ్ళాను. కేదార్కంఠ ఉత్తరాఖండ్ని హిమాలయాస్ 12,500 ఫీట్ని అచీవ్ చేశాను. ఇంకా వైజాగ్ నుంచి ఫస్ట్ పర్సన్ నేనే. ఇది
మొత్తం టోటల్ ఇండియా మొత్తం.
ఇండియాలో ఇది ఒక గ్రేటెస్ట్ అచీవ్మెంట్స్గా గుర్తిస్తారు. ఇంకా -21 ఇక్కడ టెంపరేచర్, సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. కానీ ఎలాగో ఒకలాగా సర్వైవ్ అయ్యి రీచ్ అయ్యి సాధించాను. Thank you.